అప్పట్లో కరోనా రోగం వచ్చినప్పుడు వానాకాలమే ఉంటది, ఎండాకాలం గర్మికి ఉండదు అని అన్నారు. ఆయన ఎండాకాలమే ఎక్కువ పాకింది పబ్లిక్ లా. ఇప్పుడు బర్డ్ ఫ్లూ రోగం కూడా అంతే, 4 వద్దులు వచ్చింది, ఎండాకాలం వస్తుంది కదా దాని పని అయిపోయింది అని అనుకుర్రు. కానీ ఎండాకాలం లేదు, వానాకాలం లేదు, చలికాలం లేదు, ఎప్పుడు గుబులేస్తే అప్పుడే వస్తున్నది, పబ్లిక్ ను ఆగం పట్టిస్తున్నది.
పోయిందనుకున్న బర్డ్ ఫ్లూ రోగం మళ్ళో పాలి మోపైంది. ఏం బుగులు పడకుర్రి, ఆడాడ కానొస్తుంది అంతేగాని దాంతోని పెద్దగా తిప్పలేం లేదంటున్నారు డాక్టర్లు. పల్నాడు జిల్లాలున్న నర్సరావుపేటలో మచ్చు కానొచ్చేటాళ్లకు సెంట్రల్ కేంచి డాక్టర్లు వచ్చిర్రు. అంతా తిరిగి అరుచుకున్నారు. కోడికూర దుకాణాలు, కోళ్లపారాలు, ఊర్లున్న మురికి కాలువలు అన్ని తిరిగి అరుచుకున్నారు. చికెన్ దుకాణాలలున్న కోళ్ళకేంచి శాంపిల్స్ తీసుకున్నారు ఎందుకైనా మంచిదని. మొత్తం 5 వచ్చిర్రు సెంటర్ కేంచి. పల్నాడు జిల్లా పెద్ద డాక్టర్ సార్లు ఎంబడేసుకుని అంతా తిరిగి చెకింగులు చేసిర్రు. గా రోగంతో అంత బుగులు పడేదేం లేదంటారు డాక్టర్లు. తీసుకున్న శాంపిల్స్ కు టెస్టులు చేసినాక అసలు ముచ్చట బయట పెడతారు కావచ్చు. ఇక అయినా ఇది మనుషులకు వచ్చేటి రోగమేం కాదట, పచ్చులకు, పావురాలకు, పిట్టలకు, కోళ్లకు వస్తుందట. కోళ్ళకనేటాళ్లకు మళ్ళా కోడికూర తింటే మనకేమన్నా అవుతుందేమో అనుకునేరు. బగ్గ ఉడకబెట్టి తింటే ఏం కాదంటున్నారు డాక్టర్లు. ఎండాకాలం గర్మి ఎక్కువ ఉంటది కాబట్టి ఏం రోగం రాదంటున్నారు డాక్టర్లు కూడా. ఏదన్నా కానీ వీళ్ళు కనుక బర్డ్ ఫ్లూ రోగంతో భయపడేటంత పెద్ద తిప్పలైతే లేదట తీయలి.